హాయ్ అందరికీ. ఈరోజు మనం మీ అందరికీ ఒక ప్రత్యేకమైన ప్రదేశం గురించి మాట్లాడబోతున్నానండి. అదే తమిళనాడులోని ప్రఖ్యాత వెలంకిని చర్చి. దీన్ని దక్షిణ భారతదేశ లూర్దు అని కూడా అంటారు. ఈ చర్చి కేవలం క్రైస్తవులకు మాత్రమే కాకుండా అన్ని మతస్థులకు ఆధ్యాత్మిక కేంద్రంగా నిలిచింది. ఈ వీడియోలో మనం వెలంకిని చర్చి యొక్క చరిత్ర, అందులో దాగిన కథలు, ఆధ్యాత్మిక ప్రాధాన్యత మరియు ఇక్కడ జరిగే అద్భుత ఉత్సవాల గురించి తెలుసుకుందాం. వెలంకిని చర్చి చరిత్ర. ఈ చర్చి చరిత్ర 16వ శతాబ్దానికి చెందినది. దీని పుట్టుకకు మూడు అద్భుతమైన కథలు ఉన్నాయి. మొదటి కథ చిన్న గోవు బాలుడి దర్శనం. ఒక చిన్న గోవు కాపరి బాలుడు పాలు తీసుకెళ్తూ ఉన్నప్పుడు మేరీ తల్లి అతనికి దర్శనమిచ్చింది. ఆమె పాలు తాగాలని కోరగా బాలుడు ఆమె కోరికను తీర్చాడు. ఇది గ్రామస్తులందరికీ ఒక పవిత్ర సంఘటనగా నిలిచింది. కూటింగ్ వ్యాపారి కథ. మరోసారి ఒక వికలాంగుడు చిన్న వ్యాపారం చేస్తూ జీవనం సాగించేవాడు. ఆయన జీవితంలో మార్పు తెచ్చేందుకే మేరీ తల్లి ప్రత్యక్షమై ఆయనను ఆశీర్వదించిందని అంటారు. పోర్చుగీస్ నావికుని కథ. 17వ శతాబ్దంలో ఓ పోర్చుగీస్ నావ సముద్ర తుఫానులో చిక్కుకుంది. నావికులు ప్రాణభయంతో మేరీ తల్లిని ప్రార్థించగా ఆమె సహాయంతో తుఫాను తట్టుకుని క్షేమంగా ఒడ్డుకు చేరారు. ఈ సంఘటనకు కృతజ్ఞతగా నావికులు వెలంకిని చర్చిని నిర్మించారు. ఆధ్యాత్మిక ప్రాధాన్యత. వెలంకిని చర్చి తల్లి మేరీకు అంకితం చేయబడింది. ఇక్కడ ప్రధాన దేవాలయాన్ని Basilica of Our Lady of Health అని పిలుస్తారు. ఈ చర్చి గోతిక్ శైలిలో నిర్మించబడింది. ఇక్కడికి వచ్చే భక్తులు తమ ఆరోగ్య సమస్యలు, ఆర్థిక కష్టాలు వంటి సమస్యల పరిష్కారానికి తల్లి మేరీని ప్రార్థిస్తారు. సెప్టెంబర్ నెల ఉత్సవాలు. ప్రతి సంవత్సరం సెప్టెంబర్ నెల 8వ తేదీన జరుపుకునే తల్లి మేరీ జన్మదినం చాలా ప్రత్యేకమండి. 9 రోజుల పాటు ప్రత్యేక ప్రార్థనలు జరుగుతాయి. వివిధ భాషల్లో కీర్తనలను ఆలపిస్తారు. వేలాది మంది భక్తులు స్వదేశ విదేశాల నుంచి ఇక్కడికి వస్తారు. మత సామరస్యం వెలంకిని ప్రత్యేకత. చర్చి మత సామరస్య ప్రాతిపదికగా నిలుస్తుంది. క్రైస్తవులే కాకుండా హిందువులు, ముస్లింలు మరియు ఇతర మతస్థులు కూడా ఇక్కడికి వస్తారు. వెలంకిని చర్చి ఏ మతానికైనా దారితీయని విశ్వాసాన్ని స్ఫూర్తి చేస్తుంది. చర్చి నిర్మాణ శైలి. వెలంకిని చర్చి నిర్మాణ శైలిని గోతిక్ శైలి అంటారు. తెలుపు రంగు ప్రధాన ఆకర్షణగా ఉంటుంది. పాత టవర్లు, అందమైన విగ్రహాలు చర్చికి ప్రత్యేకమైన అందాన్ని ఇస్తాయి. ఇది కేవలం ఒక చర్చి మాత్రమే కాదు, ఒక ఆధ్యాత్మిక ప్రకాశం. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ తమ హృదయంలో శాంతిని పొందుతారు. వెలంకిని చర్చి మీ జీవితంలో ఒకసారి తప్పనిసరిగా చూడవలసిన ప్రదేశం. ఇంతవరకు మీకు ఈ వీడియో నచ్చిందా? మీ అభిప్రాయాలను కింద కామెంట్లలో తప్పకుండా చెప్పండి. మరియు ఈ వీడియోని లైక్ చేయడం, మీ ఫ్రెండ్స్ అండ్ పేరెంట్స్తో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. తర్వాత మరొక ఆసక్తికరమైన వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. అంతేకాదండోయ్, ప్రతి సంవత్సరం మేమైతే ఖచ్చితంగా ఈ వెలంకిని చర్చిని దర్శిస్తాము.
మా పిల్లలతో కలిసి, మా కుటుంబంతో కలిసి మేమందరం కూడా ప్రతి సంవత్సరం మే నెలలో అయితే ఖచ్చితంగా వెళ్తామన్నమాట. మేము ఇక్కడికి వెళ్ళినప్పుడు ఇక్కడున్న దేవాలయాన్ని మొత్తం తిరిగి చూస్తూ ఉంటామన్నమాట. ఖచ్చితంగా అక్కడున్న జ్ఞాపకాలు నాకైతే ఇప్పుడు మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా, నాకైతే చాలా సంతోషాన్ని ఇస్తుంది. మరి.